కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. వలయం. రచన చాగంటి తులసి. గేటు తీసి లోపలికి అడుగు పెట్టాను. మామగారు వీధి అరుగు మీద కూర్చొని ఉన్నారు. నువ్వా అమ్మా, ఉత్తరం రాయలేదేం? స్టేషన్కి రమణో చిట్టో వచ్చేవారు కదా అంటూ పలకరించారు. ఎవరు వచ్చారు అంటూ పక్క గదిలోంచి రమణ, శాంతి, అమ్మలు బయటికి వచ్చారు. అరే వదినే! అమ్మ వదినొచ్చిందే! ఇంట్లోకి కేకలెట్టింది అమ్ములు. రావనుకున్నాను, వచ్చావే అన్నది శాంత. వదిన వస్తుందని నాకు తెలుసు అన్నాడు రమణ. శాంత తను రాననుకోవడం సబబే. రమణ వస్తాడు వస్తాననుకోవడము సబబే. తనకి నవ్వొచ్చింది. రావడము రాకపోవడం రెండూ సబబులే. ప్రతి విషయం అంతే. ఎటుపక్కకి అటుపక్క సబబు, సరి అయిన కారణం దొరుకుతాయి. కాస్త తర్కం ఉండాలి కానీ రెండింటినీ సమర్థించవచ్చు. లోపల నుంచి అత్తగారు, ముసలమ్మగారు కూడా బయటకు వచ్చారు. సొజ్జ చేసుకుంటూ లేచి వచ్చారేమో ముసలమ్మగారు. చిన్న గవాంచా గుడ్డ కట్టుకొని ఉన్నారు. బుర్ర మీద ముసుగు లేనే లేదు. మెళ్ళో పెద్ద రుద్రాక్ష రుద్రాక్షల తావాళం గావంచ పైనుంచి వేలాడుతుంది. వచ్చావా మనవరాలా? రాజేడి, వాడు రాలేదా? ఉత్తరం రాకపోతే ఇద్దరు కలిసి వస్తున్నారు, ఎందుకు రాయడమని మానేసి ఉంటారులే అనుకున్నా. స్టేషన్ నుంచి ఒక్కతివే వచ్చావా? అత్తగారు నా చేతిలో సుట్కేసు తీసుకున్నారు. వదినకి భయం అనుకున్నావా అంటూ సాగదీసింది శాంత. రాజుతో తరికించి రాజుని ఒప్పించి రావడమే బ్రహ్మాండమైపోయింది. నాకు ఉత్తరం రాయడానికి సావకాశం ఎక్కడ దొరికింది? రాసినా రాయకపోయినా ఒకటే అంటాడు రాజు. స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళలేకపోతే కదా. నా చేతిలో ఉన్న గగుల్సు తీసుకున్నాడు రమణ. ఆడవాళ్ల గగుల్సు నువ్వు పెట్టుకోవడం ఏంట్రా అంటూ అమ్మలు ముందుకొచ్చింది. ఈ గగుల్సు ఆడా మగ ఇద్దరూ పెట్టుకోవచ్చు. రమణ గగుల్స్ పెట్టుకుని వీధిలోకి పరిగెట్టాడు. ఏం రీసెర్చ్లో ఏం లోకము, అమ్మాయి పూర్తిగా చిక్కిపోయింది కదండి అత్తయ్య ముసలమ్మ గారితో అంటున్నారు. పొద్దున ఎప్పుడనగా బయలుదేరిందో ఏమో, స్నానానికి నీళ్లు పెట్టు, రెండు మెతుకులు తిని పండుకుంటుంది. నాకు తెలుసు, ఎంత అవుననుకున్నా ఎంత కాదనుకున్నా వీళ్ళంతా నా వాళ్ళు. రాజు నా వాడయ్యాక వీళ్ళు పరాయి వాళ్ళు ఎలా అవుతారు? అయితే రాజే వీళ్ళని పరాయి వాళ్ళ అనుకుంటున్నాడు. తల్లి, తండ్రి, బామ్మగారు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ రాజుకి పరాయి వాళ్ళ. ఈ బంధాలు తెంపు తెంపుకోకపోతే వీల్లేదే అంటాడు.
పట్టుకుని వేలాడి వేలాడి ఇన్నాళ్ళు పడ్డ బాధంతా చాలు. మనసులోంచి వాళ్ళని తీసేస్తేనే పని చేయగలను. నేనేమన్నా అవగలను. నువ్వన్న ఆదర్శాలు, త్యాగాలు, కర్తవ్యాలు నథింగ్. ఎవడికి వాడు తమకి తాముగా నిలబడి మీందికి లేవాలి. వీళ్ళు నిన్ను నిన్నుగా పైకి వెళ్ళనివ్వరు. వాళ్ళు బయటపడలేరు. వాళ్లతో నిన్ను కిందికి దిగలాగేస్తారు. నువ్వు వాళ్ళ మాటలు మాట్లాడి నన్ను కిందకి లాగకు. ఇది వరస. రాజు చేసే తర్కం చిత్రంగా ఉంటుంది. మొదట్లో ఎబ్బెట్టుగా వినిపించేది. ఈ మధ్య రాజు ఇలాగా తయారయ్యాడు. నిరుటి వరకు ఈ తర్క వితర్కాలు ఏం లేవు. స్నానం చేసి వచ్చేసరికి చిట్టి వీధిలోంచి వచ్చాడు. వదినా, ఎప్పుడొచ్చావు? అమ్మయ్యా, నువ్వొచ్చావు, మంచిదైంది. నాలుగు రోజులు ఉంటావు కదా. మా కెమిస్ట్రీ లెక్చరరు ఒక కుర్ర కుంకలే. వాడికి చెప్పడం రాను రాదు. మా కుర్రోళ్ళు చెప్పనివ్వరు. హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంటట. ఆయన క్లాసే తీసుకోరు. కాస్త చెప్తావు కదూ? చిట్టి అడిగాడు. బీఎస్సీ సెకండ్ ఇయర్ యూనివర్సిటీ పరీక్ష. ఈ ఊళ్ళోనే రా రాజు నేను ఉంటే పిల్లలకి ఇబ్బంది ఉండేది కాదు. ట్యూషన్కి వెళ్తాను అన్నయ్య, లేకపోతే ఫస్ట్ క్లాస్ రాదు. కాలేజీలో తిన్నగా చెప్పడం లేదు. చెప్పేది నాకు అర్థం కావటం లేదు. అమ్మా నాన్న ట్యూషన్ లేదు గీషన్ లేదు అంటున్నారు. నాన్నకి నువ్వు ఉత్తరం రాయి అన్నయ్య అంటూ ఉత్తరాలు రాశాడు. చిట్టి తెలివైనవాడు. చిట్టి ఉత్తరాలకి రాజు నేను ఏం జవాబు రాయగలం? ఇద్దరికీ వచ్చే ఆ స్కాలర్షిప్ డబ్బుతో సగం ఇంటికి పంపుతూనే ఉన్నాం. మామగారి జీతము, ఆ డబ్బు మొత్తం కలిపి ఇండ్లు, పిల్లలు, చదువులు ఎలాగో వెళ్ళబోస్తున్నారు. చిట్టి ట్యూషన్కి వెళ్తాడు. ఏం కాలేజీలో ఏం లోకమో, ఏం లెక్చరర్లో ఏం చదువులో. కాలేజీలో ఏం చెప్పరు, ఇండ్ల దగ్గర ట్యూషన్లు చెప్తారు. మనసంతా పాడైంది. నీళ్లు పోసుకు వచ్చిన ఫ్రెష్నెస్ అంతా తుడుచుకుపోయింది. బతుక్కి హాయి ఎక్కడా? దిగులు పట్టుకుంది. ఈ రీసెర్చ్లో ఇద్దరం చేరకుండా ఉంటేనే బాగుండేదేమో. ఇద్దరము సైన్స్ వాళ్ళం, పోస్ట్ గ్రాడ్యుయేట్లము, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లము. మా పెళ్ళైన వెంటనే మమ్మల్నిద్దరినీ చూసి ఎంతమంది అసూయపడ్డారని, జోడీ కుదరడమంటే అలా కుదరాలి అని ఎంత పొగిడారని. ఇద్దరికీ స్కాలర్షిప్లు దొరికి ఇద్దరూ రీసెర్చ్లో జాయిన్ అయ్యేసరికి ప్రామినెంట్ ఫిగర్స్ అయిపోయాం. అందరి కళ్ళల్లోనూ పడ్డాం. సైంటిస్టు దంపతులు, ఇటు కుటుంబాలు అటు కుటుంబాలు అంతా సంతోషించారు.
గర్వపడ్డారు. కానీ ఏం లాభం? నాలుగేండ్లు గడిచాయి. యూనివర్సిటీలు, ఈ రీసెర్చ్లు, ఈ చదువులు, ఉత్సాహం చప్పగా చల్లారిపోయింది. ప్రొఫెసర్లు అప్డేట్ నాలెడ్జ్తో ఉండరు. సైంటిఫిక్ జర్నల్స్ చదవరు. వాళ్ళు పని చెయ్యరు. పని చేద్దామన్న పట్టుదలతో ఉన్న పిల్లల్ని ప్రోత్సాహపరచరు సరికదా నీళ్లు కార్చేస్తారు. నిరంతర అధ్యయనం చెయ్యందే ఆచార్య అర్హత లేదన్న ప్రాథమిక విషయం మర్చిపోయిన గురువులు వాళ్ళ జ్ఞానం పెద్ద పులిస్టాప్ దగ్గర ఆగిపోయింది. తము తమ పై నున్న కుర్చీకి ఎలా ఎగబాకడమా అన్న తాపత్రయంతో ఆ రాజకీయాల్లో పడి కొట్టుమిట్టాడే వాళ్ళకి అప్ టు డేట్ నాలెడ్జి ఎలా ఉంటుంది? జర్నల్సు రిఫర్ చేసే తీరుబడి ఎక్కడ దొరుకుతుంది? అన్ని హంగులతో ఓ మంచి ఇండ్లు, సోఫా సెట్లు, డైనింగ్ సెట్లు, రిఫ్రిజిరేటర్లు, కార్లు, డబ్బు, హోదా కావాలి. వీటి కోసమే పాట్లు. రోజు రోజుకి దిగజారిపోతున్న గురువులు. వీటన్నిటి మధ్య మీందికి లేచి డాక్టరేట్లు పుచ్చుకొని గురువులను మించిన శిష్యులు ఉండటం లేదా? లేకేం ఉంటున్నారు. కానీ వాళ్ళ యోగ్యతలు వేరు. ఆ యోగ్యతలు రాజుకి లేవు, నాకు లేవు. డబ్బున్న వాళ్ళము కాము. పెద్దవాళ్ళెవ్వరికీ సంబంధికులము కాము. కనీసం నేను బ్రాహ్మణ పిల్ల కాకుండా ఉన్నా ఈ పాటికి రీసెర్చ్ పూర్తి అయిపోయేది. రాజు ప్రొఫెసర్ మరీ అన్యాయం. ఎప్పుడూ యూనివర్సిటీలో ఉండనే ఉండడు. ఈ మీటింగు ఆ మీటింగు ఏదో ఒక రకంగా దేశమంతా తిరుగుతూనే ఉంటాడు. పెద్దవాడు, గొప్పవాడు అయినా ఈ తిరుగుడుతో సైన్సు పురోగమిస్తుంది. ఆయన బ్యాంక్ బ్యాలెన్సు పెరుగుతుంది. సనాతనుడు, ఆర్ఎస్ఎస్ వాడు, ప్రోగ్రెసివ్ కబుర్లు చెప్పే రాజంటే ఆయనకి ఒళ్ళు మంట. రాజు తను ఆ వలయంలో చిక్కుకున్నారు. కొట్టుకుంటున్నారు. యూనివర్సిటీ చుట్టూ బ్రహ్మజముళ్ళు, విజ్ఞానం చుట్టూ నాగజముళ్ళు. పొరపాటే చేశామనిపిస్తుంది. అలా అంటే రాజు కస్సుమంటాడు. అంబిషన్ ఉండడం పొరపాటా? ఏదో అవుదామనుకోవడం పొరపాటా? పొరపాటు నీది నాది కాదు, చుట్టూ ఉన్న విషపురుగులది. రాజును కదిపితే ఇలాగానే మాట్లాడతాడు. మాట్లాడేది పచ్చి నిజమైనా చుట్టూ ఉన్నవాళ్ళు రాజును ఉగ్రవాది అంటారు. చుట్టూ జరుగుతున్న పొరపాట్లని, అన్యాయాన్ని తర్కయుక్తంగా కారణాలతో సహా చెప్పేవాడు దేశంలో చెడ్డవాడవుతున్నాడు. రాజును సమర్థిస్తూ తను మాట్లాడితే భర్త మాటలకి తందాన తానా పాడుతుంది అంటారు. ఈ పరిస్థితుల ఉక్కిరి బిక్కిరిలో బతుకుతో ఎక్కడ రాజీ పడటం? వాడు కూడా వస్తాడనుకున్నాం పండక్కి, పబ్బానికి కూడా ఇంటికి రాకుండా చెయ్యాలా రీసెర్చ్? నాకు తెలియకడుగుతా, ఇంకా ఎన్నాళ్ళట ఈ చదువు? వాడు నీలా చిక్కి శల్యమయ్యాడా? ఏమన్నా బాగున్నాడా? ముసలమ్మగారు అడుగుతున్నారు.
శాంత ఉషా స్కూలుకి వెళుతుంది. ఇంట్లో ఉత్తినే కూర్చుంటే ఏం తోస్తుంది? అందుకే నేనే వెళ్ళమన్నాను. దానికి కికీ ఖర్చే అనుకో. గుడ్డలు కొనందే వాళ్ళు మాత్రం ఏం చెప్తారు? పాత గుడ్డలు పట్టుకెళితే నేర్పరు సరికదా ఎగతాళి చేసి నవ్వుతారట. అమ్మలు టెన్త్ లోకొచ్చిందా? ఏం చేస్తుందో మరి! తిన్నగా చదవదు. ఎప్పుడూ పుస్తకం పట్టుకోవడమే కనిపించదు. నా మొహం! వీళ్ళిద్దరికీ పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. శాంత దగ్గర అది దగ్గర అది నేర్చుకుంటుందా? ఇరవై నాలుగు గంటలు కీచులాడుకుంటూనే ఉంటారు. అదెప్పుడో పాసైంది. అన్నీ మర్చిపోయింది. దానికేం రాదంటుంది అమ్మలు. నీకు రాదు అంటే శాంత ఎగురుతుందనుకో. కానీ మనలో మనమాట పాసై అప్పుడే నాలుగేండ్లు అయిపోతుంది. ఇంట్లో ఉత్తినే కూర్చుంటే మర్చిపోదు. చదివిస్తే బీఎస్సీ అయిపోయి ఉండేది. సంబంధాలా చూస్తూనే ఉన్నారు మీ మామగారు. డబ్బు పొయ్యందే కుదరవే తల్లీ! చదువుకున్నదానివి నీకు తెలియందేముంది? మీ ఇద్దరి రీసెర్చ్ పూర్తవ్వాలి. పిల్లలు ఎదిగి రావాలి. అంతవరకు ఈదాల్సిందే. ఏం చేస్తాం? ఎంఎస్సీ ఫస్ట్ క్లాసులో పాసైన నాకు కట్నం ఇస్తేనే రాజు దొరికాడు. నా తండ్రి ఈ ఉచ్చుల మధ్యే నాకు రాజుని వెతికి తెచ్చి ఇచ్చాడు. రాజును చూసి ఇద్దరం స్నేహితులై, సహకర్ములై ఆదర్శంగా జీవించవచ్చని మురిసిపోయాను. జీవితపు చేదు నిజాలు పూర్తిగా తెలియని రోజులవి. శాంత కోసం ఆరాటపడుతున్న అత్తగారిని ఎలా ఊరడించాలి? వయసు మళ్ళిన అత్తగారు నన్ను పెద్దదానిగా చేసి మాట్లాడుతున్నారు. నేను ఎత్తుగా ఎదిగిపోయాను నిజమే. అయితే ఈ ఎదుగుదలతో ఈ ప్రశ్నలకి జవాబులు చెప్పగలనా? మెట్రిక్యులేషన్ పాసైన శాంతకి డబ్బు పొయ్యందే మొగుడు దొరుకుతాడా? నేను తెచ్చిన కట్నం మిగిలే ప్రశ్న లేదు. పెళ్లికి ముందే రాజు చదువుకి, ఇంటికి అయిన అప్పు తీర్చడానికే ఆ కట్నం సరిపోయింది. రెండో వాడి సంగతి అడక్కమ్మా. వాడెవరి మాట వినడు. ఎవరన్నా భయ భయం లేదు, భక్తి లేదు. వాడితో మాట్లాడడమంటే మాకే భయం. ఇప్పుడిప్పుడే ఇంటికి వస్తాడా? వాడి మీటింగులు, వాడి పనులు పూర్తయి ఏ రాత్రప్పుడో వస్తాడు. వాడే వంటింట్లోకి వెళ్ళి అన్నం పెట్టుకొని తింటే తింటాడు, లేకపోతే అలాగే పడుకుంటాడు. పోతే పోయింది పరీక్ష, మళ్ళీ కట్టకూడదు. పరీక్షలు పోయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ కట్టి పాస్ అవటం లేదు. మీరు చదివే చదువులు చదువులు కావట. ఈ డిగ్రీలు దండగట. ఈ చదువులు చదవకపోవడమే మంచిదట. బిఏ పోయిందన్న చింతే వాడికి లేదు. పరీక్ష పోయి జ్ఞానోదయం అయిందంటాడు. నాకేం బోధపడదనుకో.
చిట్టిగాడు చెబుతాడు, చిన్నన్నయ్య విప్లవం తెస్తాడు, మీటింగులు అవి అందుకే చేస్తూ ఉంటాడు అని. ఒక్కొక్కసారి వాణ్ణి చూస్తే భయం వేస్తుంది, బెంగగా ఉంటుంది. రాజు వస్తే వీడి సంగతి ఏమన్నా కనుక్కుంటాడేమో, కేకలేసి ఓ దారిన తెస్తాడేమో అనుకున్నాను. వాడు రానే రాలేదు. నువ్వైనా కాస్త కనుక్కో తల్లి. పెద్ద మరిది కృష్ణుడి గురించి రాజుకి నాకు తెలియకపోవడమేంటి? తెలుసు. కృష్ణుడు ఉగ్రుడు. అత్తగారికి కృష్ణుడు అర్థం కాడు. నాకు అర్థమైనా నేను అత్తగారికి బోధ పరచలేను. పోనీ చదవంటే మానేశాడు. ఎందులో అన్న బుర్ర దూరిస్తే ఎంత బాగుణ్ణు. వేడినీళ్ళకి చన్నీళ్ళు అనిపించుకోడు. మీ మామగారి కష్టం పెద్దవాడైనా వాడికి బోధపడటం లేదు. బాధ్యత చెబితే వస్తుందా? దానంతటా అది రావాలిగాని. కొడుక్కి చెప్పుకోవలసిన బాధ బంది అంతా కొడుకు రానందుకు నాతోనే చెప్పుకుంటున్నారు. అవును, నేను కొడుకుతో సమానమైన దాన్నే. రాజు పెద్ద కొడుకు, నేను ఇంటికి పెద్ద కోడల్ని. అంతేనా? కొడుకెంత గణించగలడో నేను కూడా అంతే గణించగలను. అత్తగారు, మామగారు, చిన్న మరుదులు, ఆడపడుచులు, ముసలమ్మగారు, ఇంటిల్లిపాది నన్నిలా చూడటానికి కారణం అదే. ఒక్క కొడుకు మీందే కాదు ఆధారపడటం, కొడుకు కోడలు ఇద్దరి మీద ఆధారపడి మీరిద్దరే ఒడ్డు ఒడ్డుకు లాగి సంసారాన్ని ఓ ఒడ్డుకి చేర్చాలి అంటున్నారు. రాజు చూడబోతే వీటన్నిటికీ దూరంగా ఉండాలనే నిశ్చయానికి వచ్చేశాడు. నేనేమన్నా తర్కం పెరుగుతుంది కానీ లాభం లేకపోతుంది. దశ దసరా దశమి లేదు, గిష్మి లేదు. సబ్మిట్ చేయాల్సిన పేపర్లు పడి మూలుగుతున్నాయి. నువ్వు వెళ్ళక్కర్లేదు, నేను వెళ్ళక్కర్లేదు. వెళితే అయ్యే డబ్బు కావాలంటే ఎంఓ చేద్దాం అన్నాడు రాజు. డబ్బు కాదు ముఖ్యం, మన ఇద్దరిని చూసి చాలా రోజులైంది. ఎప్పటికప్పుడు రండి రండని మీ అమ్మగారు ఉత్తరాలు రాస్తున్నారు. ముసలమ్మగారు సరే సరే, పిల్లల సంగతి అడగక్కర్లేదు, వాళ్ళ సెంటిమెంట్ను మనం కాస్త చూడాలి అన్నాను నేను. సెంటిమెంట్ అంట సెంటిమెంటు. నువ్వు ఉత్తి మామూలు ఆడదానిలా మాట్లాడుతున్నావు. డబ్బు తగిలేయడం తప్ప ప్రయోజనం సున్నా. నువ్వు వెళ్ళిపోతే నా పేపర్లు టైప్ ఎవరు చేస్తారు? రాజు విసుక్కున్నాడు. అసలు ఈ మధ్య రాజుకి విసుగు ఎక్కువైపోతుంది. వీటన్నిటికీ కారణాలు ఉన్నాయి. కారణాలు తెలిసి ఏం లాభం? వీటిలో వేటినన్నా సరిచేయగలనా? ఎందుకీ వివేకం? ఎందుకీ వివేక్ విచక్షణ? రాజుకి హెల్ప్ చేయలేకపోతున్నాను, ఇంటికి హెల్ప్ చేయలేకపోతున్నాను, నాకు నేను ఏమీ కాలేకపోతున్నాను. అత్తగారు, మామగారు, ముసలమ్మగారు ఎవరికి వారు రైటే, పిల్లలు వాళ్ళకి వాళ్ళు రైటే, కృష్ణుడు అతనికి అతను రైటే. రాజు రాజు ముందే చెప్పాడు, ఇంటికి వెళ్ళావా మరింత దిగజారి కుంగిపోయి వస్తావు. ఉన్న కాస్త ఉత్సాహం ఇరిగిపోతుంది. నీ మూడు పాడవడమే కాక నన్నూ చంపుతావు. కొన్నాళ్ల వరకు మళ్ళీ పనిలో పడలేం. చేసేదేమన్నా ఉందా? ఊహు. చేయగలిగేదేమన్నా ఉందా? ఊహు. నథింగ్. రాజు ఎస్కేపిస్టు అయిపోతున్నాడని నేను దెబ్బలాడాను. ఎస్కేపిస్టు ఏమిటి? అన్నిటినీ దులిపేసుకుని దూరంగా ఉండదలుచుకుంటున్నాను అని రెచ్చిపోయాడు. అత్తగారికి మాత్రం తెలీదు ఈ బాధలన్నీ క్షణంలో తీరేవి కావని, నేను గాని రాజు కానీ ఏమీ చెయ్యలేమని. వయసు, బతుకు ఆవిడికి పాఠం చెబుతూనే ఉన్నాయి. అయితే వీళ్ళందరి మనసులోనూ అట్టడుగున ఉన్న భావం నాకు తెలుస్తూనే ఉంది. గట్టిగా ఆ మాట వాళ్ళు అనటం లేదు, అనలేకపోతున్నారు. ఈ పాటికి రీసెర్చ్లు మానేసి ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే ఓ దరికి చేరవచ్చునని మధ్య మధ్య నాకు అనిపిస్తుంది. అయితే ఇంతకాలం శ్రమపడి డాక్టరేట్ పుచ్చుకోవడం పుచ్చుకోకుండా ఉండడం నామోషికి నామోషి, సమయానికి సమయం దండగ. ఉద్యోగాలన్నా ఏవి ఎదురుగా బాధలన్నీ ఏకరువు పెడితే వినడానికి తన వాళ్ళు వాళ్ళన్న వాళ్ళు ఎవరన్నా కావాలి. సానుభూతితో ఊకొట్టేవాళ్ళు ఉంటే కాస్త ఊరట. పండక్కి వచ్చి ఆ ఊరటే కలగచేద్దామనిపించింది. మారిపోతున్న రాజుకి మా మీద ఆశ పెట్టుకుని ఆధారపడి ఉన్న వాళ్ళకి నేను సేతువు. ఈ సేతువు కూలిపోయేటట్లు ఉంది. బొమ్మల కొలువులు వదినని తీసుకెళ్ళి చూపించవే శాంత. నువ్వు నలుగురిళ్ళకి వెళ్ళినట్టు అవుతుంది, చూసినట్టు అవుతుంది. మామగారు చూసి వచ్చారు. అమ్ములు నేను వెళ్ళి వచ్చాం. అందరూ అడగడమే, శాంత రాలేదేమండి అని. వెళ్ళమ్మా, శాంతతో నాలుగు కొలువులు చూసిరా. మా రోజుల్లో ఉన్న సరదాలు మధ్యకాలంలో పోయినా మళ్ళీ ఈ కాల పిల్లలు వాటికే ఎగబడుతున్నారు. పేరెంటాలకి వెళుతున్నారు. ఎటొచ్చి కుంకుమ భర్నె పట్టుకుని వెళ్ళి పిలవటం లేదు, కార్డులు పంచిపెడుతున్నారు. అత్తగారు శాంతకి చెప్పారు, నాకు చెప్పారు. శాంత ఊ అనలేదు, కదల్లేదు. ఏం వెళ్ళవా? ఇది వరస. ముంగిలా ఇంట్లోనే కూర్చుంటుంది. ఎలాగో నా బాధపడలేక ఆ ఉషా స్కూల్కి వెళుతుంది. ఎవరింటికి వెళ్ళదు. ఏమన్నా అంటే వాళ్ళంతా కాలేజీలో చదువుతున్నారు, తనతో తిన్నగా మాట్లాడరు, వాళ్ళకి గర్వము, టెక్కు, మిడిసిపాటు అంటుంది. అదో గోడలా తయారవుతుందనుకో. వదిన చదువుకున్నది కదా, వాళ్ళకంటే ఎక్కువే చదువుకుంది. వదినతో ఎలా మాట్లాడుతున్నావంటే వదిన చదువుకున్న దానిలా కనిపించదు అంటుంది. ఏం చెప్పమంటావు? అమ్ములు తన అది గుమ్మము కదలదు. వదిన్ని నువ్వు తీసుకెళ్ళవే.
వచ్చిన దగ్గర్నుంచి చూస్తున్నాను. శాంత అదో మాదిరిగా ఉంది. పెండ్లి అయి నేను వచ్చేసరికి మెట్రిక్యులేషన్ పాసయింది. ఆ ఉత్సాహము ఇప్పుడెక్కడా లేవు. శాంతకి తక్కువతనం పట్టుకుంది. ఇన్ఫీరియారిటీతో బాధపడుతుంది. మగపిల్లల చదువులకే డబ్బు పెట్టడానికి అల్లాడిపోతూ ఉంటే శాంతాని కాలేజీలో ఎక్కడ చేరుస్తారు? ఇంట్లో కూర్చోపెట్టారు. పెండ్లయ్యేదాకా గోళ్ళు గిల్లుకుంటూ కూర్చోమన్నారు. ఆ పెండ్లి ఎప్పుడవుతుందో ఎవరికీ తెలీదు. కాలేజీలో చదువుతున్న అమ్మాయిలు వాళ్ళ వేషభాషలు, మాట తీరు ఏదో పెద్ద చదువు చదివేస్తున్నామన్న టెక్కు, భేషజం. నటన ఏమీ రాకపోయినా ఏదో తెలిసినట్లు ఫోజు కొడుతూ అందర్నీ వెటకారంగా చూడ్డం, డిగ్రీలు చెప్పుకొని గొప్పవ్వడం, వీళ్లను చూసి శాంత బెదిరిపోయి లోలోపల ముడుచుకుపోతుంది. కాలేజీ చదువులు వివేకాన్ని పెంచడం లేదు. వినయాన్ని నేర్పటం లేదు. అన్ని రకాల ఆడంబరాల్ని పెంచుతున్న ఈ చదువుల శాలలకి నిప్పుపుల్ల గీస్తే వదిన చదువుకున్న దానిలా కనిపించదు. నాకిది కాంప్లిమెంటు, గొప్ప కాంప్లిమెంట్. శాంత కోసం నేనేం చెయ్యాలి? చుట్టూ ఉన్న వాతావరణాన్ని తిట్టడమా? చదువు చెప్పించలేని పెద్దల్ని నిందించడమా? చదువు చెప్పించకపోయి పెళ్లి చెయ్యలేకపోయి శాంత మనసుని రోగిష్టి మనసుగా చేస్తున్న పెద్దల్ని ఏం చేయడం? ఎవరు పెద్దలు? ఎవరు? మేమే. ఏమీ చెయ్యలేని అశక్తులం. అశక్తతకి కారకులెవరు? ఈ కారణాలు వెతికే కృష్ణుడు ఉగ్రుడయ్యాడు. ఈ కారణాల వల్లే రాజు మారిపోతున్నాడు. నా బుర్ర పిచ్చెక్కిపోతుంది. వచ్చి రెండు రోజులైంది. రెండు రోజులు రాత్రులు అత్తగారు ఏమీ తినకుండా పడుకున్నారు. నీకేం తెలీదు వదినా, అమ్మకెన్ని వారాలో, ఏడు వారాలు పూర్తి చేసేస్తే మంచిదని చెప్తున్నాం. వెంకటరమణమూర్తికొక వారం, సూర్యనారాయణ నారాయణమూర్తికో వారం, పరమశివుడికో వారం. ఇదిగో ఇప్పుడు వీటికి మరో వారం కలిసింది. లక్ష్మీవారం, బాబా వారం. ఏమిటన్ ఏమిటనుకున్నావు? ఎందుకు అనుకుంటున్నావు? ఓ వారం శాంత పెళ్లి కోసం, మరో వారం చిన్నన్నయ్య తిన్నగా దారికి రావడం కోసం, ఇంకో వారం ఆల్ టుగెదర్ మనందరి శుభం కోసం, ఓ వారం నీ కోసం, అన్నయ్య కోసం స్పెషల్. మళ్ళీ ఒంట్లో ఏమన్నా బాగుంటుందా? కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, పండగేది పబ్బమేది ఏమీ తినదు కదా. ఏడిసావు వెధవ చెప్పడాలు నువ్వును. మిమ్మల్నేమన్నా చెయ్యమంటున్నానా? నా పిచ్చి నమ్మకాలు నావి. మీరేమన్నా చేస్తున్నారా? మిమ్మల్నేమన్నా భజన చేయమన్నానా? అత్తగారు కసురుకున్నారు. కష్టాలు మూర్ఖత్వాన్ని, మౌఢ్యాన్ని పెంచుతున్నాయి.
మా లక్ష్మీ మందిరం దగ్గర దేవుడి ఫోటోల్లో బాబా ఫోటో ఉండటం చూశాను. కానీ ఇంట్లో ఈ పిచ్చి వీళ్ళని పట్టిందనుకోలేదు. బామ్మ మరీ అనుకో, శివపూజ చేసుకుంటున్నావుగా, ఈ బాబా కన్నా నీ శివలింగమే గొప్పదంటే వినదే. ఇప్పుడు మూడు కోవిళ్ళకి వెళ్ళటం మానేసింది. బాబా భజనకి వెళుతుంది. లక్ష్మీవారం అంటే నిన్నూ తీసుకెళ్తుంది. అవునా బామ్మ? నోర్ముయ్ బడుద్దాయి వెధవ. ముసలమ్మగారు ఒంటికాలి మీద లేచారు. రమణ అక్కడి నుంచి పారిపోయాడు. చూశావా మనవరాలా వీళ్ళ రాళ్ళుగాయితనాలు? అదిగో ఆ కిష్టిగాడి నుంచే కుర్రవెధవలంతా ఇలా తయారవుతున్నారు. పరాయింటి నుంచి వచ్చిన పిల్లైనా పెద్ద చదువు చదువుతున్న మీ వదినకి మంచి చెడ్డ తెలుసు. మీలాంటిది కాదు. అవునే మనవరాలా, లక్ష్మీవారం వరకు ఆగకూడదు? మళ్ళీ ఎన్నాళ్లకు వస్తావో ఏమో. నీ అత్తగారు నేను అదే అనుకుంటున్నాం. పెళ్ళై నాలుగేండ్లైనా మనవరాళ్ళు నీళ్ళోసుకోలేదని ఊ ఇదవుతున్నాను. బాబాగారికి దండం పెట్టుకోండి. మళ్ళీ ఈ రోజులకి పండంటి మునిమనవణ్ణి ఎత్తుతారు అన్నారు చిట్టెమ్మగారు. వారింట్లోనే భజన ఉపవాసాలు ఉండమని నీకు చెప్పాను అనుకో. ఈ కాలం పిల్లలు మీరుండలేరు, మాలా సాగలేరు. అయితే ఏం, లక్ష్మీవారం ధ్యానం చేసుకో అమ్మా, ముసలమ్మగారు బోధ చేశారు. రాజు నేను మా జాగ్రత్తల్లో మేము ఉన్నాం. లేకపోతే ఈ పాటికి ఇంకా చింతల్లో పడిపోయేవాళ్ళం. ముసలమ్మగారికి ఏం చెప్తాను? మాకు ఇప్పటి నుంచి పిల్లలు అక్కర్లేదని, కావాలనుకున్నప్పుడు బాబాగారి దయ అక్కర్లేదని చెప్పినా ఆవిడ కోరిక ఆవిడదే. ఆమెతో అత్తగారితో వాదించడం, బోధపరచడం అనవసరం. లక్ష్మీవారం వరకు ఉండడానికి వీల్లేదని మర్నాడే బయలుదేరాను. ఈసరికే రాజు అక్కడ పేపర్లు టైప్ చేసుకోలేక గొడవ పడుతూ ఉంటాడు. నేను వెళ్ళి అవి టైప్ చేయాలి. మామగారు నేను ఉన్నన్నాళ్ళు నాతో ఏమీ విశేషించి మాట్లాడలేదు. బయలుదేరుతూ ఉంటే రాజుని ఉత్తరాలు రాస్తూ ఉండమని చెప్పమ్మా అన్నారు. రాజు ఉత్తరాలు ఆయనకి ఆసరా. చిట్టికి నోట్సులు ప్రిపేర్ చేసి పంపుతానని మరోసారి చెప్పాను. తెలియనివి ఉత్తరాల్లో రాస్తే బోధపరుస్తూ జవాబు రాస్తానని ఇంకోసారి చెప్పాను. రిక్షా ఎక్కబోతూ ఉంటే వదిన గగుల్స్ ఇచ్చేసేవా అంటూ మామగారు రమణని అడిగారు. నేను వచ్చిన దగ్గర నుంచి రమణ గగుల్స్ పట్టుకుని ఉన్నాడు. చిన్న పిల్లాడు, సరదా ఎక్కువ. బయలుదేరే ముందు తనంత తానే ఇచ్చేశాడు. తీసుకో రమణ అంటూ నేను ఇచ్చేస్తే పొంగిపోతాడు. తనంత తాను కావాలని అడగడు. అతి కష్టం మీద కింద మీద పడి రాజు తిట్టి తిమ్మి నాకు ఆ గగుల్స్ కొని ఇచ్చాడు.
రమణకిచ్చేస్తే నేను మళ్ళీ కొనుక్కోలేను. మనసును అదిమి రమణ చేతిలో గగుల్సు తీసుకున్నాను. ఇది బతుకు. లక్ష్మీవారం వరకు ఉండలేదు. అయితే ఏం, ముసలమ్మగారు చిట్టమ్మగారింటికి వెళ్ళి బాబా విభూది తీసుకొచ్చి భద్రంగా మూటకట్టి ఇచ్చారు. రిక్షాలో కూర్చున్నాక మరోసారి చెప్పారు. లక్ష్మీవారం లక్ష్మీవారం ధ్యానం చేసుకో అమ్మా, విభూది పెట్టుకో, మర్చిపోకు. ఇది బతుకులో వ్యంగ్యం. బెళ్ళమావకాయ వాడికిష్టమని సీసా నిండా పెట్టాను. నూనె కారకుండా బట్ట కట్టాననుకో, కానీ మధ్యలో ఓసారి చూస్తూ ఉండు అత్తగారు జాగ్రత్త చెప్పారు. వదినా, నన్ను నీతో పాటు తీసుకెళ్ళవా? అన్నయ్య దగ్గర నీ దగ్గర ఉంటాను బయలుదేరే ముందు అడిగింది శాంత. ఎప్పుడూ ఏమి అడగని శాంత లోలోపల ముడుచుకుపోతున్న శాంత. నేను జవాబు ఏం చెప్తాను? అలాగే అని తీసుకెళ్ళలేను, కాదని చెప్పలేను. మీ అన్నయ్య వస్తారు, ఆయనతో వద్దువుగాని అన్నాను. ఇది బతుకులో వంచన. చిట్టి వచ్చి ట్రైన్ ఎక్కించాడు. ఇంకో విజయదశమిని భూతకాలంలోకి పంపి దిగులుని, దుఃఖాన్ని, విచారాన్ని, పరాజయాన్ని పదిలపరుచుకుని ఇంటి నుంచి రాజు దగ్గరికి వెళుతున్నాను. నిరుత్సాహ నిరుత్సాహాన్ని మూటగట్టుకుని రాజు దగ్గరికి వెళుతున్నాను. ఉన్న నాలుగు రోజులు కృష్ణుడు ఇంట్లో తిన్నగా కనిపించలేదు. ఏ రాత్రప్పుడో వచ్చి తెల్లవారకుండా మాయమైపోయేవాడు. అలాంటిది ఆశ్చర్యం, ట్రైన్ టైంకి సరిగ్గా ఎక్కడి నుంచి వచ్చాడో నా ఎదురుగా నిల్చున్నాడు. ఏం వదినా, చిన్నపుచ్చుకుని దిగులుగా వెళ్తున్నావా? విచారంగా భారంగా నువ్వుంటే ఎలా? ఈ సమస్యలు మనింటివే కావమ్మా, ఇంటింటివి. వదినా, ఇంటింటిని మొత్తం యావత్తు దేశాన్ని కుదిపి కుదిపి కదిలిస్తేనే కానీ వీటికి జవాబు దొరకదు. అప్పుడే ఇవన్నీ ఓ కొలిక్కి వస్తాయి. ఆ రోజు వస్తుంది. మనము దిగులు పడకూడదు, నిరుత్సాహపడకూడదు. ఆ రోజు కోసం మనం పని చెయ్యాలి, నడుము కట్టాలి. నీలాంటి వాళ్లే కుంగిపోతే, దిగాలు పడిపోతే, బెదిరిపోయి నిరుత్సాహపడితే ఆ రోజు దూరమైపోతుంది. వదినా చీరఫ్, వదినా చీరఫ్. రైలు కదిలి చీరఫ్ చీరఫ్ అని వేగాన్ని అందుకుంది. కృష్ణుడి కళ్ళలోని స్నేహము, ఆర్ద్రత, పట్టుదల, ఆశావాదం నా వెంట పరుగెట్టుకుంటూ వస్తూ ఉన్నాయి.